నమస్కారం. జ్యేష్ఠమాసంలో వచ్చే అమావాస్య తిథి సందర్భంగా మర్రి చెట్టును అర్చన చేయటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ధర్మసింధు, నిర్ణయ సింధు, చతుర్వర్గ చింతామణి ఇలాంటి ప్రామాణిక గ్రంథాలన్నీ ఏం తెలియజేస్తున్నాయి అంటే, జ్యేష్ఠమాసంలో వచ్చే పౌర్ణమి రోజు అంటే ఏరువాక పున్నమి రోజు వటసావిత్రి వ్రతం చేసుకోవటం వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే దానికి ప్రత్యామ్నాయంగా జ్యేష్ఠ అమావాస్య రోజు మర్రి చెట్టును పూజిస్తే జ్యేష్ఠ పౌర్ణమి రోజు వటసావిత్రి వ్రతం చేసిన అద్భుత ఫలితాలు కలుగుతాయని, అంతేకాకుండా జ్యేష్ఠ అమావాస్య రోజు మర్రి చెట్టును పూజించడం ద్వారా సమస్త సంపదలు చేకూరతాయని ఈ గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. కాబట్టి జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా మహిళలు మర్రి చెట్టును పూజించండి. అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, దీర్ఘ సుమంగళి తత్వం కలుగుతుంది. దాంతోపాటుగా ఇంకొక ప్రత్యేకమైన ప్రయోజనం ఏంటంటే ధనధాన్య వృద్ధి ఏర్పడుతుంది, అన్ని రకాలైన జాతక దోషాలు తొలగిపోతాయి. కాబట్టి జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా ముందుగా మహిళలు ఎవరైనా సరే దగ్గరలో మర్రి చెట్టు ఉంటే ఆ మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి దాన్ని తాకి నమస్కారం చేసుకోండి. మర్రి చెట్టును తాకేటప్పుడు ఒక శ్లోకం చదువుకోవాలని ఈ ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సావిత్రీయం నమస్తుభ్యం వటవృక్షే మహాసతి పాపాహహారిణీ దేవి కళ్యాణ కురు పూజితే. ఇది శ్లోకం. ఈ శ్లోకం చదువుకుంటూ మర్రి చెట్టును తాకితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ తర్వాత మర్రి చెట్టు మొదట్లో పసుపు కుంకుమ వేసి గంధం వేసి అక్కడ దీపం పెట్టి మర్రి చెట్టుకి ఒక తెలుపు రంగు వస్త్రాన్ని కట్టాలి, లేదా ఒక తెల్లదారాన్ని చుట్టాలి. అలా తెల్లటి వస్త్రాన్ని కడుతూ లేదా తెల్లదారాన్ని చుడుతూ ఒక శ్లోకం చదువుకోవాలని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. సుఖదే మోక్షదే దేవి ప్రసన్నా భవత్వం వటే త్వదాశ్రయే చ సావిత్రి సర్వం దదాతి నిశ్చితం. మర్రి చెట్టుకు తెల్ల వస్త్రం కడుతూ లేదా తెల్లదారం చుడుతూ ఈ శ్లోకం చదువుకోవాలి. ఇవేవీ చేయలేకపోయినా మర్రి చెట్టు దగ్గర కూర్చొని ఓం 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 అంటూ ఓంకార ధ్యానం చేసుకొని ఆ తర్వాత మర్రి చెట్టు దగ్గర పసుపు కుంకుమ వేసి మర్రి చెట్టుకు ప్రదక్షిణలు చేసి మర్రి చెట్టు దగ్గర వెన్న నైవేద్యం పెట్టి ఆ వెన్న అందరికీ పంచిపెడితే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయని కూడా ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా మర్రి చెట్టును పూజించినా మర్రి చెట్టుకు ప్రదక్షిణలు చేసినా అద్భుత ఫలితాలు కలుగుతాయి, విశేషమైన ధనప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే జ్యేష్ఠ అమావాస్య రోజు శనికి తైలాభిషేకం చేయించుకుంటే శని దోషాలన్నీ తొలగిపోతాయి.
పితృదేవతల పేరిట అన్నదానం చేస్తే చాలా మంచిది. అలాగే గోసేవ చేస్తే మంచిది. గోవుకు తవుడు, పచ్చగడ్డి ఇలాంటివి ఆహారంగా తినిపిస్తూ పితృదేవతలను స్మరించుకోవటం ద్వారా కూడా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే జ్యేష్ఠ అమావాస్య రోజు మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి పూజ చేయటం వీలు కాని వాళ్ళు, అంటే చాలామందికి దగ్గరలో మర్రి చెట్టు ఉండదు కాబట్టి మర్రి చెట్టు అందుబాటులో లేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా రావి చెట్టును పూజిస్తే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో నీళ్లు పోసినా ఆవు పాలు పోసినా కూడా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఉగ్ర రూపంలో ఉన్న అమ్మవారి ఆలయంలో దీపాలు వెలిగిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. గ్రామదేవతలను దర్శనం చేసుకుని నిమ్మకాయల దండ సమర్పిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ విధి విధానాల్లో ఏవి ఆచరించినా కూడా జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ప్రధానంగా మాత్రం పితృదోషాలన్నీ తొలగింపజేసుకోవటానికి, పితృదేవతల సంపూర్ణ అనుగ్రహం కలగటానికి ఎవరికైనా బ్రాహ్మణుడికి స్వయం పాకం దానం ఇవ్వండి, లేదా దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయండి. దానివల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే జ్యేష్ఠ పౌర్ణమి రోజు వట సావిత్రి వ్రతం చేసుకోలేని వాళ్ళు జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి మంత్రశాస్త్రపరంగా మర్రి చెట్టును తాకేటప్పుడు ఏ శ్లోకం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దాం మరి. సావిత్రీయం నమస్తుభ్యం వటవృక్షే మహాసతి పాపాహహారిణీ దేవి కళ్యాణ కురు పూజితే. అలాగే మర్రి చెట్టుకు తెల్లటి వస్త్రం చుడుతూ లేదా తెల్లటి దారం కడుతూ ఏ శ్లోకం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దాం మరి. సుఖదే మోక్షదే దేవి ప్రసన్నాభవత్వం వటే త్వదాశ్రయే చ సావిత్రి సర్వం దదాతి నిశ్చితం. శ్లోకం చదువుకుంటూ తెల్లదారం చుట్టండి లేదా తెల్ల వస్త్రం కట్టండి. మర్రి చెట్టును పూజించడం వీలు కాని వాళ్ళు రావి చెట్టు దగ్గర నీళ్లు పోయటం, ఆవు పాలు పోయటం చేసుకోండి. దానివల్ల కూడా జ్యేష్ఠ అమావాస్య సందర్భంగా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.